Welcome to Y N C news. Water recycling plant వ్యక్తి మృతి సంఘటన స్థలానికి చేరుకుని వివరాలు తెలుసుకున్న MLA నానాజీ హత్య, ఆత్మహత్య ప్రమాదమా తెలియవలసి ఉంది. కాకినాడ రూరల్ బొందగుంట రోడ్డు రెండో వార్డులో ఎటువంటి అనుమతులు లేని మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించిన వాటర్ రీసైక్లింగ్ ప్లాంట్లో ఆదివారం ఉదయం సుమారు పదిన్నర గంటల ప్రాంతంలో సలాది లక్ష్మణ్ ఆనంద్ మృతి చెందడం జరిగింది. ముందుగా రూరల్ సిఐ వైఆర్కే శ్రీనివాసరావు సంఘటన స్థలాన్ని పరిశీలించారు. అనంతరం MLA నానాజీ ప్లాంట్ను పరిశీలించి ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్ ఫోన్ చేసి లైసెన్స్ ఉందా అని ఆరా తీయగా ఎటువంటి లైసెన్స్ లేవని సమాధానం చెప్పారు. అనంతరం MLA మీడియాతో మాట్లాడుతూ ఆరు అడుగుల నీటి లోతులో వ్యక్తి మరణించడం ఆశాస్పదంగా ఉందని, పూర్తి వివరాలు తెలియాల్సి ఉందని, సామర్లకోట కెనాల్ నుంచి అక్రమంగా నీటిని పంప్ చేసి చుట్టుపక్కల ఫ్యాక్టరీలలో అమ్మి సొమ్ములు చేసుకుంటున్నారని, ఇంకా ఇలాంటివి మరి ఎన్నో ఉన్నాయని తెలిసిందని తెలిపారు. మృతునికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారని, గత పదమూడు సంవత్సరాలుగా ఇక్కడే పనిచేస్తున్నట్లు తెలియజేశారు. చుట్టుపక్కల ఇలాంటి ప్లాంట్లపై, ఫ్యాక్టరీపై చర్యలు తీసుకుంటామని, సంబంధిత అధికారులు పూర్తిగా పరిశీలించవలసి ఉందని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ రెండో వార్డులో ఒక ప్రమాదం, హత్యో ఆత్మహత్యో ఇంకా నిర్ధారణ కాని పరిస్థితి. ఇది ఒక ఫ్యాక్టరీ అని చెప్పి చెప్తా ఉన్నారు, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ అని చెప్తా ఉంటున్నారు. ఈ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీకి ఎక్కడి నుంచి సామర్లకోట నుంచి వాటర్ వస్తూ ఉంటుంది, టీఎంసీలు టీఎంసీలు వాటర్ వస్తూ ఉంటుందంట. అక్కడి నుంచి దీన్ని ఫ్యాక్టరీకి సప్లై చేస్తూ ఉంటారు, ట్రీట్మెంట్ చేసి చేస్తారంట. కానీ ఇక్కడ చూస్తే మటుకు ఇది ఒక శిథిలమైన పరిస్థితుల్లో, చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఇది రన్నింగ్లో ఉన్న ఫ్యాక్టరీ వాతావరణం అయితే కనపట్లేదు. ఇక్కడ మరేదన్నా జరుగుతుందేమో అనే అనుమానాలు కూడా మాకు కలుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ పనిచేస్తున్న ఎంప్లాయీ పొద్దున ఏడు గంటలకి ఆరు అడుగులు లోతున్న ట్యాంక్లో పడి చనిపోయాడు. అది కూడా కొంచెం ఆశ్చర్యంగా కనపడతా ఉంది. ఆరు అడుగులు లోతు ఉన్నటువంటి ట్యాంక్లో ఎట్లా పడిపోతాడు అన్నది మనకు కూడా అర్థం కాని విషయం. అదైతే పోలీసు వారు ఇన్వెస్టిగేట్ చేస్తారు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే దీన్ని ఏదో సి లక్ష్మీ వాటర్ వర్క్స్ అని చెప్పేసి ఏదో చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడైతే ఒక కాగితం కానీ, బోర్డు కానీ, లోపల కానీ, ఆఫీస్ కానీ, ఇక్కడ బోర్డు కానీ ఏమీ లేదు. సమ్ సమ్ దందా is going on here. దీన్ని కొంచెం టోటల్గా దీన్ని ఇన్వెస్టిగేట్ చేయాలని చెప్పి ఫ్యాక్టరీస్ ఆఫ్ ఇన్స్పెక్టర్స్ చేసి వాళ్ళైతే ఏం చెప్తా ఉన్నారైతే మా దాంట్లో అటువంటిది ఏది నోటిఫై అయ్యలేదు, ఎటువంటి కంపెనీ వేయలేదు. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఈ కంపెనీ నడుస్తూ ఉంది, దీనికి అసలు ఎటువంటి లైసెన్స్ లేదని చెప్పి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అని చెప్తా ఉన్నారు. ఇటువంటి ఇంక మరి మరెన్ని ఉన్నాయి కాకినాడలో ఈ దందాలు. మేము పూర్వం నుంచి వింటానే ఉన్నాం, ఏదో వాటర్ కుంభకోణం ఒకటి జరుగుతూ ఉంది, ఫ్యాక్టరీలకి ఒకళ్ళిద్దరు తప్ప ఎవరో వాటర్ సప్లై చేయరట, ఇద్దరే సప్లై చేయాలట.
ఆ దారిలో ఇంకోళ్ళు ఎవరన్నా సప్లై చేయడానికి చేస్తే వాళ్ళకి ఆటంకాలు కలిగించడం, వాళ్ళకి పైప్ లైన్లు బదలు కొట్టేయడం ఇటువంటివి విన్నాం. కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత అర్థమవుతుంది ఇటువంటి దందా అయితే జరుగుతూ ఉంది. ఇది సంథింగ్ ఈ ఈ దందా ఎప్పటి నుంచి జరుగుతుంది, దీనికి ఏ పర్మిషన్ లేకుండా దీన్ని ఎవరు రన్ చేస్తున్నారు. దీనికైతే ప్రముఖంగా ఇక్కడ చంద్రశేఖర్ రెడ్డి ఖచ్చితంగా అతని హస్తం అతని మనుషులు కనపడతా ఉన్నారు. ఇక్కడ అతని మనుషులు అయితే ఉన్నారు. మేమైతే ఒక విషయం చెప్తాం, ఇది నిజంగా కానీ ప్రమాదవశాత్తు జరిగితే ముందు అతను ఏదో కాంపెన్సేషన్ ఇచ్చి ఆ ఫ్యామిలీని కాపాడమని. మేము దీని రాజకీయం చేయదలుచుకోలేదు, కానీ వాళ్ళ ఆ ఫ్యామిలీని ఆదుకోమని చెప్ చెప్తా ఉన్నాం. అట్లాగే ఎంత ముందు ముందు ఎవరో అలా బలవకుండా ఉండడానికి ముందు ఫ్యాక్టరీని సీజ్ చేసి దాని యొక్క అవసరమైనటువంటి లైసెన్స్లు సర్టిఫికెట్లు తీసుకుని వాటిని మెయింటెనెన్స్ చేసి ఫ్యాక్టరీని కావాలంటే రీ రీస్టార్ట్ చేసుకోవచ్చు. అంతే తప్ప దానికి అనుమతులు ఉన్నాయా లేదా, అనుమతులన్నీ బట్టి పక్కాగా ఉండాలని చెప్పి కోరుతున్నాం.